రాజకీయ నాయకుడిలా అది చేస్తాం ఇది చేస్తామని మభ్యపెట్టి గెలిచాక మాట మార్చాడా? మీ నోటికాడ కూడు లాగేసుకుని మీ ఉసిరి పోసుకున్నాడా? లేదే. 17 ఏళ్ల క్రిందట ఇండస్ట్రీకి వచ్చాడు. గాడ్ ఫాదర్ లేకుండా ఇంతింతై వటుడింతై అన్న చందాన కష్టపడి తానెదుగుతూ తనతో ఉన్న వారిని ఎదగనిచ్చాడు, భవిష్యత్తునిచ్చాడు. అతనికి తెలిసిందల్లా ఒక్కటే, ప్రేక్షకుడు 100 రూపాయలు పెట్టి టికెట్ కొని ఓ 3 గంటలు తన విలువైన సమయాన్ని సినిమా చూడటం కోసం వెచ్చిస్తే ఎలా ఆ ప్రేక్షకుణ్ణి సినిమా చూస్తున్నంతసేపు తనే హీరో అయితే అచ్చం ఇలాగే డైలాగులు చెప్తా, ఇలాగే విలన్లని ఇరగ్గొడతా, హీరోయిన్స్తో డాన్సులు చేస్తా అని తన కష్టాన్ని మర్చిపోయి లీనమయ్యేలా సినిమాలు తీయటం తెలుసు. పూరి ముక్కుసూటిగా ఉంటాడు. అప్పటికీ ఇప్పటికీ అతనికి తెలియంది ఒక్కటే, ఒకరికి భజన చేయటం, కొమ్ము కాయటం, బుల్లెట్ స్పీడ్తో సినిమాలు చేస్తాడు. సందేశాలు సమోసాలు అని సినిమాలో చెబితే ఎవ్వరు వినరంటాడు. తను చేసే పనికి 100కు 100% న్యాయం చేశాడు. హిట్టు ఫట్టుతో సంబంధం లేదు, కాలంతో కలిసి ముందుకెళ్లాలనే రమణ మహర్షి సూక్తిని బాగా వంట పట్టించుకున్నాడు. కాబట్టే మధ్యలో ఒకసారి నమ్మిన వాళ్లే మోసం చేస్తే మరేం పర్లేదు అన్నట్లుగా నష్టాల్ని కష్టాల్ని ఎంతో ఇష్టంగా చిరునవ్వుతో స్వీకరించాడు. అందుకే కాబోలు పూరి తీసిన టెంపర్ సినిమా బిగినింగ్లోనే జీవితం ఎవ్వర్నీ వదలదు, అందరి సరదా తీర్చేస్తుంది అన్న డైలాగ్ రాసి తనపై తనే సెటైర్ వేసుకున్న అమాయక చక్రవర్తి. బాణం బలంగా ముందుకు దూసుకువెళ్లాలంటే వెనక్కే లాగాలి. సరిగ్గా అలాగే మండే సూర్యుల్లా పైకి లేచాడు. మళ్లీ తెలివిగా సినిమాలు చేసి నిలబడ్డాడు. తనెంత మొండోడు అంటే ఒక్కసారి కమిట్ అయితే తన మాట తనే వినడు. అందుకే ఎన్ని సమస్యలు రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేసినా తనేం చేయాలో తెలిసిన పిచ్చ క్లారిటీ ఉన్నాడు. అందుకే I love India, I hate Indians అంటూ మనకు పట్టిన బూజును దులపటానికి ఫిక్స్ అయ్యాడు. వినడు పూరి, ఎవరి మాట వినడు. దర్శకుడంటే పూరిలా ఉండాలి, మనం కూడా వెంటనే హైదరాబాద్ వెళ్ళిపోయి దర్శకుడు అవ్వాలి అని పల్లెటూళ్ళలో ఉన్న కుర్రాళ్లు సైతం కలలుగనే రేంజ్కి ఎదిగాడు. ప్రతి హీరో హీరోయిన్ ఆ మాటకొస్తే ప్రతి ఆర్టిస్ట్ ఒక్కసారైనా పూరి డైరెక్షన్లో సినిమా చేయాలి అని టెంప్ట్ అయ్యేంతలా ఎదిగాడు. చరిత్రలో గొప్పోళ్లకి తప్పలేదు అవమానాలు, నీలాపనిందలు. సరిగ్గా అదే ఇప్పుడు మన puri Jagannath విషయంలో జరగబోతున్నట్లుంది. అయినా ఏ రంగంలో లేవా బొక్కలు? ఇప్పుడు కోడై కూస్తున్న మీడియా వాళ్లేమైనా శ్రీరామచంద్రులా? పిల్లి పాలు తాగుతూ తననెవ్వరూ చూడట్లేదని అనే సామెతలా ఉంది మీడియా వాళ్ళ ఎవ్వారం. కక్ష కట్టి మరీ రుద్దుతున్నారు. పూరి అదని ఇదని చివరికి ప్రపంచాన్ని ఏదో చేయబోతున్నాడన్న ఒక భ్రమని అపోహని క్రియేట్ చేస్తున్నారు.
జనాలు ఇదే నిజమని నమ్మేంతగా టీవీలో పొద్దు పొడిచింది మొదలు పొద్దుపోయేదాకా పూరి అండ్ కోని మర్డర్ చేసిన వాళ్లుగా హైలైట్ చేసి చూపిస్తుండడంతో ఏ పాపం తెలియని వాళ్ల తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, బంధుమిత్రులు ఎంతటి మనోవేదాన్ని అనుభవిస్తున్నారో టీఆర్పీ రేటింగ్స్ కోసం కకృతి పడే మీడియాకి అది అనవసరం. సమాజంలో ఎన్ని సమస్యలు లేవు? రైతుల ఆత్మహత్యలు, నిరుద్యోగం, సంక్షేమ పథకాల్లో అవకతవకలు, మార్కెట్లో దొరికే ప్రతి వస్తువు కల్తీ అవుతూ మనిషి జీవితాన్ని సర్వనాశం చేసే కుట్రలు, భూకబ్జాలు, ఇలా ఎన్ని లేవని. కానీ మీడియా నైతిక విలువలకు పాతరేసి మరీ అబద్ధాల్ని నిజాలుగా నమ్మించాలని కంకణం కట్టుకుని శక్తివంచన లేకుండా ఈ డ్రగ్స్ గురించే ప్రచారం చేస్తుంది. ఇది న్యాయమా? పూరి కూడా మనలాగా సగటు మనిషే. తనకి బాధలుంటాయి, సంతోషాలు ఉంటాయి. బాధల్ని తగ్గించుకోవాలని, వాటి నుంచి బయటపడాలని ఎవరు మాత్రం కోరుకోరు. ఒత్తిడి తగ్గించుకునే క్రమంలో ఒక్కొక్కరు వాళ్లకు నచ్చినవి తీసుకుంటూ రిలాక్స్ అవుతూ ఉంటారు. అయినా భూమి మీదున్న ప్రతోడు మనిషే, దేవుడు కాదు. మనిషి అన్నాక కొన్ని బలహీనతలు కూడా ఉంటాయి. ఇందులో ఆశ్చర్యపోవాల్సిందేం లేదు. దెబ్బ తగిలినోడికే తెలుస్తుంది దాని నొప్పి. కొంతమందిని నమ్మినందుకు మోసం చేసి కింగ్ మేకర్ని అప్పుల పాలు చేశారు. ఆ అప్పులు తీర్చడం కోసం కష్టపడి సంపాదించుకున్న కార్లు, బంగ్లాలు అమ్ముకున్నోడికి ఇంకెంత నొప్పి ఉండాలి? చీకటి అవ్వడమే ఆలస్యం. పబ్బుల్లో, బార్లలో పీకల దాకా తాగి రోడ్ల మీద యాక్సిడెంట్ చేసే గనులు ఎంతమందో. చిన్న చిన్న ఓటమిలకే, మనస్పర్ధాలకే సూసైడ్లు చేసుకునే పిరికి వాళ్లకన్నా పూరి చేశాడని చెబుతున్నది నిజమైందా? కాదు, కాబోదు. ఒకవేళ పూరి మీడియాలో వస్తున్నట్లుగా డ్రగ్స్ తీసుకుని ఉంటే అది తనకి నష్టం చేసేదే కానీ పక్కోడికి ఇసుమంతైనా హాని కలిగించేది కాదు. విధిరాతను తప్పించుకోవటం ఎవరి వల్ల కాదు. కాబట్టి మీడియా సంయమనం పాటించాలి. రాబోయే కాలమే నిజాల్ని బయటపెడుతుంది. అప్పటిదాకా ఇంకొకరి మనసు గాయం చేయొద్దు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.